అందరికీ నమస్కారం. Welcome to Hit T V. నా పేరు నరేష్. రాబోయే రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం ఎలా ఉండబోతుంది, పన్నెండు రాష్ట్ర వారికి ఏ విధంగా ఉండబోతుంది తెలుసుకుందాం. ఈరోజు హిట్ టీవీ స్టూడియోలో అమ్మవారి సేవకులు, గణపతి దత్తా ఉపాసకులు, ప్రముఖ ఆస్ట్రాలజర్ Murlidher Sharma గారు ఉన్నారు. గురుగారు నమస్కారం.
మహాదేవ శ్రీమాత్రే నమః.
కొత్త సంవత్సరం ప్రారంభం అవుతుంది అనగానే ఈ సంవత్సరంలో ఉన్న బాధలు, ఒడిదుడుకులు, కష్టాలు తీరిపోతాయా, రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం ఏ విధంగా ఉండబోతుంది అని చాలా మందిలో సందేహం, ఒక డౌట్ అనేది ఉంది గురుగారు.
ఎస్, అవును,
ముఖ్యంగా కొన్ని రాశుల వారికి బాగుంటుంది, కొన్ని రాశుల వారికి బాగుంటుంది అని మనం వింటూ ఉంటాం. కానీ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో పన్నెండు రాశుల్లో ఏ రాశుల వారికి బాగుంది, ఏ రాశుల వారికి బాగాలేదు, బాగలేని వాళ్ళు ఎలాంటి రెమెడీస్ చేసుకోవాలి, ఒకసారి మా ప్రేక్షకులకు చెప్పండి గురుగారు.
తప్పకుండా. ముందుగా ఇక్కడ ఒక విషయం ఏమిటి అంటే, పంచాంగ శ్రవణము అనేటువంటిది ఉగాది టు ఉగాది మాత్రమే ఉంటుంది.
రైట్,
సో ఇక్కడ మారుతున్నది కేవలం నెల మాత్రమే, సంవత్సరం మాత్రమే. మనకు చైత్రమాసంలో ఉగాది రోజు నూతన సంవత్సరంగా చెప్పబడుతుంది. ఇది ఆంగ్ల నూతన సంవత్సరంగా మనము అది గత కొన్నేళ్ల నుంచి నడుస్తుంది కనుక మనం ఇప్పుడు వచ్చి దీన్ని ఏం మార్చలేం ఎవరు కూడా. కనుక మారుతున్నటువంటి ఈ ట్రెండ్కు తగ్గట్టుగా మనము ఈ రెండు వేల ఇరవై ఆరులో జనవరి నుండి జూన్ జూలై వరకు, జూన్ జూలై నుండి మళ్ళీ డిసెంబర్ వరకు, ఎందుకంటే మొదటి ఆరు నెలలు ఎట్లా ఉంటుంది, రెండవ ఆరు నెలలు ఎట్లా ఉండబోతుంది అనేటువంటి విషయాలను చెప్పబోయే ముందు ఒక అద్భుతమైన విషయం ఏమిటి అంటే, ఒక పేరు కలిగినటువంటి వ్యక్తి పలానా నరేషు, నరేషు అనేటువంటి పేరు కలిగినటువంటి వ్యక్తి వృశ్చిక రాశికి సంబంధించినటువంటి వ్యక్తి అని కొందరు అంటారు.
ఓకే, శాస్త్రం చెప్తుందంటారు.
సో మరి నీ డేట్ ఆఫ్ బర్త్ పుట్టిన సమయం ప్రకారంగా నీ రాశి ఏమిటి అనేది నీకు తెలుసు.
రైట్,
ఏ మకరమో, ఏ కుంభమో, ఏ ధనస్సో, లైక్ మీ జాతకరీత్యా నడిచే దశ, అంతర్దశ అనేటువంటిది ఒకటి ఉంటుంది. మీ లగ్నాధిపతి బలంగా ఉన్నాడా లేదా, మరి మీకు బాధకాధిపతి ఎవరు, యోగకారకుడు ఎవరు,
ఓకే,
ఇప్పుడు బ్లాక్ ఉంది, బ్లాక్ కలర్ కారు కానీ బ్లాక్ కలర్ డ్రెస్ కానీ బ్లాక్ రిలేటెడ్లో ఉంటే నీకు కొన్ని బాధలను తీసుకువచ్చే పరిస్థితి ఉంటుంది.
ఓకే.
నీకు ఎరుపు యోగాన్ని తెచ్చిపెట్టే పరిస్థితి ఉంటే ఎరుపు రంగు కారు కానీ ఎరుపు రంగు రిలేటెడ్లో మనం ఉండాలి. గ్రీను మనకు యోగాన్ని తెచ్చే పరిస్థితిలో ఉంటే గ్రీన్ కలర్లో ఉండేటువంటి టూ వీలర్ కానీ గ్రీన్ కలర్ కారు కానీ గ్రీన్ రిలేటెడ్ మనం కనెక్టింగ్ అధికంగా ఉంటే బాగుంటుంది.
ఓకే.
మరి యోగకారకుడు బాధకారకుడు ఎవరు అనేది మనకు తెలియాలి.
ఓకే.
కనుక సబ్జెక్ట్ అది సబ్జెక్ట్ ప్రకారంగా తెలుసుకొని వెళ్తే బాగుంటుంది. రెండు వేల ఇరవై ఆరు ఎట్లుండబోతూ ఉన్నదని మీరు అడిగారు.
అవును,
నా విషయం ఏమిటంటే రెండు వేల ఇరవై నుండి ఇరవై ఐదు లోపు, ఇరవై ఆరుది నేను చెప్తున్నా అంటే రెండు వేల ఇరవై నుంచి ఇరవై ఐదు లోపు మ్యాక్సిమం ఎంతో కొంత చెప్పాలి కదా, గడిచింది చెప్పాలి కదా నీ జీవితంలో.
ఖచ్చితంగా ఖచ్చితంగా
రేపటిది ఎవరైనా చెప్తారు. ఇప్పుడు గతంలో మీకు జరిగిన సంఘటనలు చెప్పడమే అదొక విద్య.
గతం
సో అట్లా మనం చూసుకుంటూ ఈ పన్నెండు రాశుల్లోకి వెళ్ళబోతున్నాం.
రైట్ గురుగారు. గురుగారు, kanya rasi కి సంబంధించి రెండు వేల ఇరవై ఆరులో ఎలాంటి ఫలితాలు ఉండే అవకాశం ఉంటుంది?
kanya rasi పేరు అంటే ఈ యొక్క రాశికి సంబంధించి మనకు పా అక్షరం చూసుకోవాలి.
పా
పా అక్షరంతో పేర్లు కలిగినటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారు కావచ్చును. అదేవిధంగా రెండు వేల ఈ ఇరవై ఆరులో వీరికి ఏ విధంగా ఉండబోతుంది అనేది చూడబోయే ముందు మరి గడిచిన రోజులు చూసుకోవాలి. గడి గడిచిన రోజులు ఎందుకు చూసుకోవాలి నేను చెప్తున్నాను అంటే ఇక్కడ సబ్జెక్ట్ అమ్మవారి ఉపాసన బలం.
రైట్,
సో రెండు వేల ఇరవై ఆరులో మరి వీరికి అద్భుతంగా ఉండబోతోంది, కొంత ఇబ్బంది ఉండబోతుంది. ఈ కొంత ఇబ్బంది ఏంది అనేది ముందు చెప్దాం, తెలుసుకుందాం.
ఓకే ఓకే
రెండు వేల ఇరవై రెండు ఆగస్టు నుండి కావచ్చును, రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు నుండి కావచ్చును, విపరీతమైనటువంటి కాళ్ళ నొప్పులు కానీ, కాళ్ళు లాగడం కానీ, కాళ్ళు గుంజడం కానీ ఉంటుంది, మామూలుగా ఉండదు.
ఓకే
అరే ఎందుకు ఇట్లా నాకు, మరి నాకు ఎవరైనా ఏమైనా చేశారా, చేతబడి కానీ లేదా ఏమైనా ప్రయోగాలు కానీ ఇలాంటివి ఏమైనా చేశారా?
అనే సందేహాలు, డౌట్లు వస్తాయి.
kanya rasi లేదా పా అక్షరం.
ఓకే.
అధికంగా శ్రమించడం, అధికంగా శ్రమించడము, దానివల్ల ఇంకా ఒత్తిడి కలగడం.
శ్రమించడం,
Two thousand twenty three August నుండి ఆరోగ్య సమస్యలు. మరి ఈ గడిచినటువంటి ఈ ఎనిమిది నెలల నుండి మరొక రకంగా ఉన్నది. ఎయిట్ మంత్స్లో ఎయిట్ మంత్స్ నుంచి కూడా కొంత ఇబ్బంది కలిగించేటువంటి సందర్భాలు, ఇదే విధంగా కాళ్ళ నొప్పులు, కాళ్ళు విరగడం కానీ, తండ్రి లేని సంబంధాలు రావడం కానీ, వివాహాలు జరగడం కానీ, ఇలాంటివి ఏర్పడ్డవి. సో వ్యాపారంలో మాస్ రిలేటెడ్ ఉండే వ్యాపారాలు అద్భుతంగా ముందుకు వెళ్ళేవి.
మాస్
అంటే మిర్చి బజ్జీ కానీ, లైక్స్ మన ఈ సమోసా కానీ, అదేవిధంగా ఈ ఛాయ్ కానీ, అంటే కొంత మాస్ రిలేటెడ్ అట్రాక్ట్గా తినేటువంటి పునుగులు కానీ, బజ్జీలు కానీ, పా అక్షరంతో ఉండేటువంటి పేర్లతో ఉండేటువంటి సంస్థ కానీ, పా పేరు మీద పేర్లు మొదలయ్యేటువంటి వారు కానీ, వీరికి అట్లా గడిచిపోయిన రోజులు.
ఓకే,
మరి రెండు వేల ఇరవై ఆరుకు వచ్చేసరికి కొంత బిజినెస్ పరంగా బాగుంటుంది.
ఓకే, బాగుంటుంది.
మొదటి ఆరు నెలలు అంటే జనవరి నుండి జూన్ జూలై వరకు సూపర్గా ఉంటుంది. ఎప్పుడైతే జూన్ జూలై ఆగస్ట్ వస్తుందో కొంత ఇబ్బంది కలిగించేటువంటి సందర్భాలు అయితే ఉంటవి, చాలా ఇబ్బంది కలిగించే సందర్భాలు.
ఓకే
ఇందులో ముఖ్యంగా ఆరోగ్య సమస్యలు, ఫైనాన్స్ రిలేటెడ్ చాలా డిస్టర్బెన్స్ అవ్వడము, ఇంట్లో ఎవరికైనా ఒకరికి తండ్రికి కానీ తల్లికి కానీ ఆరోగ్య సమస్యలు రావడము, అదేవిధంగా ఎవరైతే కన్యారాశిలో జన్మించి నెంబర్ వన్, అదేవిధంగా మనకు నెంబర్ వన్, అదేవిధంగా పది, అదేవిధంగా ఇరవై ఎనిమిది ఈ సంఖ్యలలో జన్మించినటువంటి వారు మాత్రం టాప్ పొజిషన్లో ఉంటారు.
ఓకే
ఒకవేళ కన్యారాశి వారికి కొంత బాగాలేదు, కానీ నేను చెప్పిన సంఖ్యలో జన్మించినటువంటి వారు మాత్రం చాలా అద్భుతంగా టాప్ పొజిషన్కి పోతారు.
ఓకే
సో ఎనిమిదవ తారీఖు, పదిహేడవ తారీఖు, ఇరవై ఆరవ తారీఖు జన్మించినటువంటి వారు మాత్రం తప్పకుండా వారి వ్యక్తిగత జాతకాన్ని అయితే చెక్ చేసుకోండి.
ఓకే,
సో రెండు వేల ఇరవై ఆరులో కన్యారాశి వారికి గృహయోగము ఏర్పడబోతున్నది, సంతాన యోగం ఏర్పడబోతున్నది.
గృహయోగం, ఓకే
కన్యారాశి వారికి గవర్నమెంట్ రిలేటెడ్ ఏమైనా జాబ్ ట్రై చేస్తే మాత్రం వచ్చే పరిస్థితి ఉన్నది ఇరవై ఆరులో.
ఓకే ఓకే,
సో ఇట్లా చాలా విషయాలు ఉన్నవి. ఇంకా ఇంకా వారి వ్యక్తిగతంగా ఉంటవి, వివాహము, ఉద్యోగము, లైక్ ఏదైనా కావచ్చు.
పేరు ప్రఖ్యాతలు, ధనలాభం,
దానికి సంబంధించి వ్యక్తిగత జాతకంలో నడిచే దశలు, అంతర్దశలు చూసుకొని ముందుకు వెళ్ళాలి.
ఏమన్నా ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించి ఏమైనా వచ్చే అవకాశం ఉంటుందా గురుగారు?
తప్పకుండా ఉన్నది, రెండు వేల ఇరవై ఆరులో అయితే ఉన్నది. సో వ్యక్తిగతంగా వారు జన్మించినటువంటి డేట్ ఆఫ్ బర్త్ అవన్నీ చూసుకొని ముందుకు వెళ్తే బాగుంటుంది, ఇంకా బాగుంటుంది.
ఓకే,
సో ఎలాంటి బాధలు ఏది ఉన్నా కూడా ఒకటే చెప్తున్నా, వన్స్ నన్ను కలవక ముందు కలిసిన తర్వాత అనేది రాసి పెట్టుకోండి, అంతే.
రైట్ రైట్ గురుగారు, దీనికి సంబంధించి ఏవైనా పరిహారాలు చెప్పే అవకాశం ఉంటుందా?
తప్పకుండా అమ్మా. కన్యారాశి వారు ఖచ్చితంగా కూడా శనివారం శనివారము రావి చెట్టు వద్ద లేదా జమ్మి చెట్టు వద్ద అయినా దీపారాధన చేయండి నువ్వుల నూనెతో.
ఓకే
కుదిరితే మనకు జనవరిలో నాలుగవ తారీఖు పుష్యమి నక్షత్రం వస్తుంది ఆదివారం.
ఓకే
ఆ రోజు నాడు జమ్మి చెట్టు యొక్క వేరును సేకరించుకోండి. సేకరించుకొని తప్పకుండా ఆ జమ్మి చెట్టు యొక్క వేరును సేక అంటే చూసుకొని పెట్టుకోండి. ఏం చేయాలి ఏమిటి అనేటువంటిది మనం నెక్స్ట్ వీడియోలో వీరికి చెప్తాం, ఎట్లా చేయాలి ఏంది అది అనేది.
రైట్.
ముందైతే జమ్మి చెట్టు దాన్ని మీరు రోజు ప్రదక్షిణ చేస్తూ దానికి కాస్త నీరు కానీ పాలను కానీ పోస్తూ జమ్మి చెట్టుకు ఒక చుక్క పెంచడం కాదు, జమ్మి చెట్టుకు సంబంధించినటువంటి వేరును సేకరించాలి మనం.
జమ్మి చెట్టు పెంచినా కూడా రైట్.
వేరును సేకరించాలి అంటే జమ్మి చెట్టును చూసుకోండి ముందు. చూసుకొని దానికి నమస్కారం చేస్తూ దాని ప్రదక్షిణలు చేస్తే ఈ జమ్మి చెట్టు యొక్క వేరు నాలుగో తారీఖు జనవరి నాలుగో తారీఖు నాడు సేకరించుకోవాలి రెండు వేల ఇరవై ఆరులో.
ఓకే
మరి సేకరించి ఏం చేయాలనేటువంటిది మనం ఆ ముందు రోజు కానీ ఒక వారం వన్ వీక్ ముందు కానీ వీడియో మనం చేసి పెడదాం. ఎందుకంటే మీరు కామెంట్ చేస్తే దాన్ని బట్టి మనం మంచి వీడియో ఇద్దాం.
రైట్ గురుగారు,
అద్భుతమైన రెమెడీ అది.
రైట్ గురుగారు, ధన్యవాదాలు.
మహాదేవ.